Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. బాబు గారి దెబ్బకి జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీకి. విషయం ఏంటి అంటే ప్రతి ఒక్కరికి తెలిసిందే, మాజీ ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఇటీవల ఢిల్లీ పర్యటన ముగించుకొని నిన్న సాయంత్రమే ఆయన తిరిగి వచ్చారు. సో ఆయన అలా వచ్చారో లేదో నిన్న ఉదయం వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఢిల్లీ టూర్ అనేదే లేదు స్కెడ్యూల్లో. హఠాత్తుగా నిన్న సాయంత్రం ఆయన ఢిల్లీ వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు ఏంటి అని అంటే, ఇదిగోండి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రభుత్వ సలహాదారులు కదా, ఆయన ఏం చెప్పారంటే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం రాష్ట్ర ప్రయోజనాల కోసమే వెళ్ళారు, ప్రజా ప్రయోజనాల కోసమే, chandrababu naidu గారు రాజకీయ ప్రయోజనాల కోసం వెళ్ళారు అని చెప్పేసి అన్నారు. ఓకే, chandrababu naidu గారు ప్రతిపక్ష నేత, సరే పొత్తుల కోసం వెళ్ళారు, దేనికోసం వెళ్ళారు, పొత్తుల కోసం వెళ్ళారు అని చెప్పేసి మనమే వీడియోలు చేసాం. ఆ పొత్తులు కూడా ఎందుకు? రాజకీయ ప్రయోజనాల కోసమా లేకపోతే ప్రజా ప్రయోజనాల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసమా? ఇదే పవన్ కళ్యాణ్ గారు, chandrababu గారు పదే పదే చెప్పుకొస్తుంది ఏంటి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అంధకారంలో నుంచి బయటకు తీసుకురావాలి అంటే ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వకుండా మేము ప్రభుత్వాన్ని స్థాపించాలి అని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు వాళ్ళు వెళ్ళింది కూడా రాష్ట్ర అభివృద్ధి కోసమే అని చెప్పేసి అనుకోవచ్చు, కానీ వీళ్ళు చెప్పలేరు కదా ఆ మాటని. సో రాజకీయ ప్రయోజనాల కోసమే, సో వీళ్ళ మాట వరకే తీసుకుందాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దేనికి వెళ్ళారు అంట, రాష్ట్ర ప్రయోజనాల కోసం వెళ్ళారు. ఓకే, ఏంటి ఆ రాష్ట్ర ప్రయోజనాలు? సో ఇప్పటి వరకు ఆయన సుమారుగా 40 సార్లు వెళ్ళారు, 50 సార్లు వెళ్ళారు. అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఉన్నటువంటి అధికారులు చెప్పాలి ఏది అధికారికంగా. ఇన్నిసార్లు వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు రాష్ట్ర ప్రయోజనాల కోసం మాట్లాడారు, ఆ యొక్క లబ్ధి చేకూర్చేలాగా నిధులు తీసుకొచ్చారు? సరే, పోలవరాన్ని పూర్తి చేయగలిగారా? ఇన్నిసార్లు వెళ్ళారు 5 సంవత్సరాల్లో, ఇక 5 సంవత్సరాలు దాదాపు 5 సంవత్సరాలు అయిపోయినట్టేగా. ఈ 5 సంవత్సరాల్లో తీసుకురాలా? రైల్వే జోన్ తీసుకొచ్చారా? తీసుకురాలా? అదేవిధంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఆపగలిగి అసలు ఆ ఉద్దేశమే లేదు, ఇక మేము భవిష్యత్తులో కూడా ప్రైవేటైజేషన్ చేయము అని చెప్పించగలిగారా? లేదు. కడప స్టీల్ ప్లాంట్ గురించి ఏమైనా చెప్పారా? అది లేదు. ఎక్కడ ఏమి చూసినా కానీ ఏమి చేయలేదు కదా. అదేమిటి అంటే కేంద్రం మెడలు వంచుతానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట కదా, మనం ఎవ్వరూ మాట్లాడింది కాదు. ఇప్పుడు ఎన్నిసార్లు మెడలు వంచారు, ఎన్నిసార్లు తీసుకొచ్చారు, ఎంత నిధులు పట్టుకొచ్చారు? మరి రాష్ట్ర ప్రయోజనాల కోసమే వెళితే అలా chandrababu naidu గారు ఢిల్లీ వెళ్ళొచ్చారా లేదా? ఇమీడియట్గా ఈయన వెళ్ళవలసిన అవసరం ఏంటి? దానికి ముందు రాష్ట్ర ప్రయోజనాలు గుర్తుకు రాలేదా? ఎప్పుడైతే chandrababu naidu గారు amit shah గారితో భేటీకి మరి అయ్యారో ఈ నేపథ్యంలోనే ఇక్కడ గడబిడ స్టార్ట్ అయిందంటారా?
సో అందుగురించే ఇప్పుడు ఈ విధమైన వీళ్ళు ఇమీడియట్గా ఢిల్లీ వెళ్ళిపోయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాల గురించి జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నారంటారా? ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళారు కదా నిన్న సాయంత్రం. వెళ్ళిన తర్వాత సుమారుగా 2 గంటల సేపు పడిగాపులు పడ్డారంట amit shah గారి కోసం, ఆయన అపాయింట్మెంట్ కోసం. సో ఆయనేమో లేదు లేట్ నైట్ అయిపోయిందని చెప్పేసి రాత్రి అపాయింట్మెంట్ ఇవ్వాల. ఈరోజు ప్రధాని మోదీ గారితో అదేవిధంగా కేంద్ర మంత్రులతో కూడా మరి అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడతారు అని చెప్పేసి రాష్ట్ర ప్రయోజనాల కోసం అని చెప్పేసి అన్నారు కదా, అందు గురించి మాట్లాడతారు అని చెప్పేసి మరి కొంతమంది అభిప్రాయపడుతున్నారు. సరే, ఎవరు ఎన్ని అనుకుని నిజంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం వెళ్ళుంటే, ఇప్పుడని కాదు ఎప్పుడు వెళ్ళినా సరే గతంలో కూడా వెళ్ళినప్పుడు వాళ్ళతో చర్చలు జరిపిన తర్వాత బయటకు వచ్చి ఒక మీడియా సమావేశంలో ఇదిగో రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈ విధంగా మేము కలిసాము, ఈ విధంగా మాట్లాడాము, ఇంత నిధులు ఇస్తానన్నారు, అంత బకాయిలు ఇస్తానన్నారు, ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు పూర్తి చేస్తానన్నారు అని ఏ రోజైనా మాట్లాడారా? మాట్లాడలేదు. కానీ వీళ్ళు చెప్పుకునేది మాత్రం ఇదిగో రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం అని చెప్పేసి చెప్తూ ఉంటారు. సరే, నిజమే అనుకుంటే మీరు ఖచ్చితంగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడండి, ఏముంది దానికి, తప్పే ఉంటుంది. అలా చెప్పరు, కానీ ఇలా సలహాదారులు ఇంకొకరు ఇంకొకరు మాట్లాడుతూ ఉంటారు. సో అసలు కథ ఏంటి? ఈరోజు పవన్ కళ్యాణ్ గారి అపాయింట్మెంట్ ఉంది ఢిల్లీకి. నిన్న chandrababu naidu గారు ఢిల్లీ నుంచి వచ్చారు. సో నిన్న సాయంత్రం ఈయన ఇటుపోయాడు. సో అంటే chandrababu naidu గారు పవన్ కళ్యాణ్ గారి మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు దూరారు అన్నట్లుగా అనుకోవాలి ఇక, ఎందుకంటే ఇద్దరు అపాయింట్మెంట్ల మధ్యలో. సో సాధారణంగా రాజకీయాల్లో కూడా వాళ్ళిద్దరి మధ్య అలాగే ఉండాలి, వీళ్ళు ఎట్టి పరిస్థితులు కలవనీయకూడదు అనేది కదా వాళ్ళ యొక్క ఉద్దేశం. కానీ ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ గారు మొండి పట్టు పట్టారు, ఎట్టి పరిస్థితుల్లో నేను ఖచ్చితంగా కలిసే పోటీ చేస్తానన్నారు. సో ఇప్పుడు అదే ఏకు మేక అయ్యింది, లేదా లేనిపోయిన తలనొప్పి అయ్యింది అన్నట్టుగా ఉంది. సో ఇటువంటి క్రమంలో ఇప్పుడు తెలుగుదేశం, జనసేన, ఇప్పుడు వీళ్ళిద్దరికి తోడు కేంద్రంలో ఉన్న బీజేపీ, కేంద్రంలో ఉన్న బీజేపీతో పని ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైనా దెబ్బ కొట్టాలి అంటే ఖచ్చితంగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీని ప్రక్కన పెట్టుకోవాల్సిందే. లేదంటే బీజేపీ కనుక ఈ పొత్తుకు రాకపోతే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి అది బలం చేకూరుస్తుంది. సో ఆ బలాన్ని తీసేయాలి అంటే ఈ కూటమిలోకి వీళ్ళు చేర్చుకోవాలనే ఉద్దేశం మీద పవన్ కళ్యాణ్ గారు విపరీతమైన కృషి చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి, బీజేపీ వాళ్ళని రెస్ట్రిక్ట్ చేయాలి, మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆ పొత్తులోకి వెళ్ళొద్దు, నేను చూసుకుంటాను, మరలా గెలిస్తే నేనే సపోర్ట్ ఇస్తాను, వాళ్ళతో మీకు పనే ఉంది, నేను కంప్లీట్గా బేషరతుగా మీకు మద్దతు తెలుపుతున్నాను కదా, ఇంకా తెలుగుదేశం జనసేనతో మీకెందుకు అని చెప్పేసి అంటున్నాడా? సరే, అలా అనుకున్నప్పుడు పొత్తు పెట్టేసుకొని బీజేపీతో టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు పొత్తు పెట్టుకుంటా ఉంటున్నారు, మీరు కూడా పొత్తు పెట్టుకొని ఓ 10 ఎంపీ సీట్లు, ఒక 25 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చేసేయండి, అప్పుడు గొడవ లేకుండా ఉంటుంది, అప్పుడు వాళ్ళకి బీజేపీ కేడర్ బిల్డ్ అవుతుందనే ఉద్దేశం కదా. వాళ్ళు ఇప్పుడు పొత్తుకు వస్తుంది ఎందుకు? నిన్న ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీని జనసేనని జాయిన్ అవ్వమని chandrababu naidu గారిని అడిగారట.
Amit Shah గారు. ఎందుకు అడిగినట్లు? ఎన్డీఏ కూటమిలో జాయిన్ అవ్వమని. వాళ్ళు వీళ్ళని ఇక్కడ జాయిన్ అవ్వమని కాదు, ఇక్కడ ఈ కూటమినే ఎన్డీఏలో జాయిన్ అవ్వమని అని చెప్పేసి, అంటే తెలుగుదేశం పార్టీని ఆల్రెడీ జనసేన ఉందనుకోండి, తెలుగుదేశం పార్టీని జాయిన్ అవ్వమని చెప్పేసి అడిగారట. ఎందుకు అడిగినట్లు? సో దాన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోండి. సో ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి కొత్తగా ఇచ్చే ఆఫర్ ఏంటి? మరలా ఇక్కడ ఇంకొకటి కూడా ఉన్నది, ఏదైతే రాజ్యసభకు సంబంధించిన ఎన్నికలు కూడా రాబోతున్నాయి కదా, 3 స్థానాలు ఖాళీ కాబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఆ 3 స్థానాలకు కాను మరి అన్కండిషనల్గా ఏదైనా సరే ఒక రాజ్యసభ స్థానం మీకు ఇచ్చేస్తాను అని చెప్పేసి అంటాడా? సో ఒకవేళ దానికి ఓకే అనేసి amit shah గారు టీకాయ్ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారితో అంటారా ఏంటి? సో ఇక్కడ విచిత్రమైన విషయం అంటే ఇదే, ఎప్పుడైతే chandrababu naidu గారు ఢిల్లీ ప్రయాణం ముగించుకొని వచ్చారో ఇమ్మీడియట్గా హుటాహుటిన ఆయన వెళ్ళవలసిన అవసరం ఏంటి అంటే, ఆ పొత్తు ఆల్రెడీ పొడిచిందని చెప్పేసి ప్రతి మీడియాలో వస్తుంది, ఇక అధికారికంగా ప్రకటించలేదు మాత్రమే అని ఉంది కదా. ఇక జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్ రెక్కలకి ఏమైనా సరే దెబ్బ తగులుతుందా అనే బాధ, ఆవేదన, ఆందోళన వాళ్ళలో మొదలైంది కాబట్టి ఈ విధంగా ఇమ్మీడియట్గా హుటాహుటిన ఢిల్లీ వెళ్ళారు అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో మొత్తం మీద ఇప్పుడు chandrababu naidu గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఢిల్లీ పెద్దలతో భేటీలు పెట్టుకున్నారో, మరి ఈయనేమో అన్స్కెడ్యూల్డ్గా అనుకోకుండా ఇమీడియట్గా ఢిల్లీ వెళ్ళటం, ఇక ఆ తర్వాత మరి amit shah గారు అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం, ఈరోజు ఏమైనా ఇస్తారా, ఇస్తే ఏం మాట్లాడతారు, దాని తర్వాత ఏం జరగబోతుంది అనేది తెలియాలి అంటే మరికొన్ని రోజులు వెయిట్ చేసి ఉండవలసిందే. అధికారికంగా తెలుగుదేశం పార్టీ లేదా పవన్ కళ్యాణ్ గారు లేదా వీరిద్దరితో పాటు పురంధేశ్వరి గారు ఈ 3 పార్టీలు కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి పొత్తు గురించి మాట్లాడితే తప్ప అప్పటి వరకు మనం మాట్లాడలేం. కాకపోతే మనకున్న అంతర్గత సమాచారం మేరకు బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఎంపీ సీట్లు, ఎన్ని అసెంబ్లీ స్థానాలు ఇస్తుందనేది కూడా నేను నిన్న వీడియో చేశాను. సో అది కూడా ఏ ఏ స్థానాలు అనేది కూడా. సో ఇక దాదాపుగా ఇక జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినా ప్రస్తుతానికి ప్రయోజనం ఏమి లేదు అని చెప్పేసి మరికొంతమంది కూడా అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, ఎవరికి వర్కౌట్ అవుతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా chandrababu naidu గారు ఢిల్లీ నుంచి వచ్చారో లేదో, జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళడం, అదేవిధంగా ఆయనకేం అపాయింట్మెంట్ దొరకపోవడం, ఇంకా దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.